తన ఎన్నికల ప్రచారంలో భాగంగా అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి, సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అందులో ప్రధానమైనవి తానప్పుడు పదే పదే చెప్పే మాట, మీరు పొరపాటున గనుక కూటమికి గనుక ఓటేస్తే, చంద్రబాబుకు ఓటేస్తే మీ పిల్లల భవిష్యత్తు అంధాకారం అయిపోతుంది, మీ పిల్లలు మంచి చదువుకునే అవకాశాలు కోల్పోతారు, జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి ఆయన పదే పదే చెబుతూ వచ్చారు. సీన్ కట్ చేస్తే ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలో ఫీజులు కట్టలేక, ప్రభుత్వం ఎప్పుడు ఇస్తుందో తెలియక ప్రభుత్వమే ఫీజులు వసూలు చేసుకోండి అని చెప్పి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళ పిల్లలకి చెబితే, లేట్ అయితే ఫైన్ వేస్తామని చెబితే, వాళ్ళు వెళ్ళి తల్లిదండ్రులకు చెబితే, తల్లిదండ్రులు వెళ్ళి కాలేజీలకు అడిగి అక్కడికి పోతే కట్టకుండా తప్పదని చెప్పి రానియమని చెప్పి తల్లిదండ్రులు నెత్తినోరు కొట్టుకొని, ఆ ఉన్నోళ్ళు కట్టుకొని తిట్టుకుంటూ, లేనోళ్ళు తిట్టుకుంటూ అప్పుల కోసం తిరిగి ఇప్పుడేగా జగన్ గారు చెప్పింది ఇదే, చాలా ఇబ్బంది పడతారు అని. చిన్నపిల్లలకు మేనమామలాగా మంచిగా అయితే ఫుడ్ పెడుతున్నాం, పౌష్టికాహారం అన్నారు. కోడిగుడ్లు కానీ ఇస్తలేరు ఇప్పుడు పిల్లలకు, కోడిగుడ్లు కానీ ఇస్తలేరండి. ఇవన్నీ చెప్పారు ఆయన ముందే. అయినా పర్లేదు మా పిల్లలకి ఏమి ఇచ్చినా ఏం కాకుండా పర్లేదు, అయ్యి ఏం లేకుండా మేమే కష్టాలు పడతామంటే చేయగలిగింది ఎవరేం లేరులే ఇప్పుడు. కానీ ఇంతేనా ఇప్పుడు జరుగుతున్న ఆకృత్యాలు, నడి రోడ్డు మీద నరికేయడాలు, రక్తం రక్తం పారుతున్నాయి. క్లియర్గా చెప్పారు ఆయన. పొరపాటున కనుక ఆయన ఒక ఏదో ఒక ఏమంటారు ఒక డైలాగ్ స్టైల్లో చెబుతూ ఉంటేనే అది బాగా సర్క్యులేట్ అవుతుంది. చంద్రబాబు కనుక ఓటేస్తే లక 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 అని చెప్పి చంద్రముఖి సైకిల్ ఎక్కి టీ గ్లాస్ పట్టుకొని రక్తం తాగడానికి మీ ఇంటికి వస్తుంది అని కొందరు కొందరు అది షేర్ చేసుకుంటూ రక్తం తాగడానికి ఇంటికి రావాల్సిన అవసరం లేదు జగనన్న, నడి రోడ్డు మీద కూడా తాగేస్తున్నారని చెప్పి ఆ వినుకొండలో నరకడం, ఆడికి దగ్గర ట్రాక్టర్ ఎక్కించడం, ఆమె చంపేయడం, రకరకాలు ఇవన్నీ కనుక షేర్ చేస్తూ ఉన్నారు. గ్లాస్ పట్టుకొని ఇంటి వరకు రావడం కదా పక్కన పెట్టండి, నడి రోడ్డు మీదే గ్లాస్ పట్టుకొని రక్తమే తాగేస్తున్నారు, ఇన్ని అరాచకాలు అయితే మేము ఊహించలేదు అని. అసలు అధికారం వచ్చింది, అధికారం వచ్చినప్పుడు ఇన్ని అరాచకాలకు మద్దతు ఇవ్వడం ఏందో అర్థం కావట్లేదు అని జగన్ గారు పదే పదే చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయడం సాధ్యం కాదు, మీరు నమ్మితే నష్టపోతారు, నమ్మితే మోసపోతారు అని. ఇప్పుడు ఏమైంది? ఇప్పటికి అమ్మఒడి రావాలి, వచ్చిందా? ఇప్పటికి రైతు భరోసా రావాలి, వచ్చిందా? పోనీ అమ్మఒడి ఎప్పటికి వస్తుంది? అందరికీ ఇస్తారా? పిల్లలు ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇస్తారా? అంటే ఆ లెక్కన దాదాపు ఎనభై లక్షల మందికి పైన ఇవ్వాలి, ఎనభై ఆరు లక్షల మంది ఏమవుతారట, ఇస్తారా?
రైతు భరోసా ఏమై, ఆ ఫీజు రియంబర్స్మెంట్ వేరు, విద్యా దీవెన లాంటివి ఏముండవు. మరి ఇప్పుడు ఏమి ఇచ్చారు? అండ్ నెక్స్ట్ టైం ఉంది ఇంకా, ఇప్పుడే కదా వచ్చిండేది అంటారా? విద్యా సంవత్సరం మొదలైతుంది, ఫీజులు ముక్కులు పిండి వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఇమ్మీడియట్ కావాల్సినవన్నా కావాలి కదా అంటున్నా. ఇంతకుముందు కంటిన్యూ అన్నా కావాలి కదా ప్రభుత్వం. ఇప్పుడు పదహైదు వేల కోట్లు అప్పు చేశారు కదా, మరి ఒక్క పథకంగానే ఇవ్వలేదు కదా, ఒక పింఛను పెంచిన పింఛన్ తప్పితే. ఇప్పుడు ఇవి ఇమ్మీడియట్ కదా, రైతు భరోసా ఇవ్వాలి కదా, ఇప్పుడు వాళ్ళకు ఇస్తామని మాట ఇచ్చారు కదా, అమ్మఒడి ఇవ్వాలి కదా, ఇస్తామని మాట ఇచ్చారు కదా, ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి కదా, ఇస్తామని మాట ఇచ్చారు కదా, అవి కంటిన్యూ అయ్యేటివే కదా. ఏవి మరి? ఇవే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినవి. ఎన్నికల ప్రతి మీటింగ్లోనూ అందరికీ బోరు కొట్టే విధంగా మరీ చెప్పారు ఆయన. ఇవన్నీ వినిపించలే, వినిపించిన వాళ్ళకు వినిపించాయి, వినిపించని వాళ్ళకు వినిపించలే. ఇప్పుడు వినిపించిన వాళ్ళు, వినిపించని వాళ్ళు అందరూ అనుభవించే పరిస్థితి వచ్చింది.